kidney ని ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కానీ, లివర్ పాడైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కానీ జరుగుతుంది. అప్పుడే వాళ్ళు బతుకుతారు, ఇంకా కొన్ని రోజులు ఎక్స్టెండ్ అవుతాయి వాళ్ళ డేస్ అని మనకున్న సైకాలజీ ప్రకారం అదే నడుస్తుంది. మీరు అలాంటివి ఏమైనా యూజ్ చేస్తారా? అండ్ ఈ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏం చెప్తారు? అవన్నీ లేకుండా మీ దగ్గర క్యూర్ అవుతుంది, దాని గురించి ఏమంటారు?
క్రియాటిన్ లెవెల్స్, యూరియా లెవెల్స్ అవి చూసి kidney failure అయిపోయినాయి అని చెప్తారనమాట. ఓకే, kidney ఫెయిల్యూర్స్ అయిపోయినాయి, మీరు ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోమని చెప్తారు. మా ట్రీట్మెంట్లోకి వచ్చేసరికి మేము క్రియాటిన్ని కానీ యూరియాని కానీ కౌంట్ చేయం మేము. మాకు ఈజీఎఫ్ఆర్ అని టెస్ట్ ఉంటుంది, glomerular filters and ratio, glomerular filter ratio అంటారు. ఈ గ్లోమరల్స్ ఏంటంటే మన యూరిన్ని, మన బ్లడ్ని ఫిల్టర్ చేసి యూరిన్ లాగా బయటికి పంపించేస్తాయి. ఇవి కదా ఫిల్టర్ చేస్తున్నవి. క్రియాటినిన్ బ్లడ్లో ఉందని మీరు దాన్ని ఇంకా kidney failure కింద చేశారు కదా, మరి గ్లోమరల్ ఫిల్టర్స్ అనేవి ఎంతవరకు పనిచేస్తున్నాయని టెస్ట్ ఎందుకు చేయరు మీరు?
ఎగ్జాక్ట్లీ.
ఓకే, మీరు ఏం చేయాలి? ఆ క్రియాటిన్ని తగ్గియాలా లేకపోతే గ్లిమరల్ ఫిల్టర్స్ని వర్క్ చేసేలాగా చేయాలా? మీరు అస్తమానం క్రియాటిన్ని తగ్గియాలి, యూరియాని తగ్గియాలని చెప్పేసి, బ్లడ్లో ఉన్న వేస్టేజ్ని తగ్గియాలని చెప్పేసి మీరు డయాలసిస్ చేస్తారు. కానీ ఎందుకు మీరు గ్లోమరల్ ఫిల్టర్స్ని రికన్స్ట్రక్ట్ చేయడానికి ట్రై చేయరు? వాటిని పనిచేసేలాగా ఎందుకు చేయరు?
రైట్.
Okay, right. ఇంకొకటి అదొకటి అయిపోయింది. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం కరెక్టే, కానీ డోనర్కి గ్యారంటీ ఇస్తారా? లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు డోనర్ ఉంటాడు, డోనర్కి మీరు గ్యారంటీ ఇస్తారా డోనర్ లైఫ్కి ఎలాంటి ప్రాబ్లం లేదని? సరే, ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న వ్యక్తి ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతుందో మీరు గ్యారంటీ ఇస్తారా అంటే అది కూడా ఇవ్వరు. ఇక్కడ ఇద్దరి ప్రాణాలు రిస్క్లో పడ్డట్టే. బ్రతికితే వాళ్ళ అదృష్టం, లేకపోతే వాళ్ళ కర్మ.
అంతే.
సో చేయించుకుంటే మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి 44 లక్షల రూపాయలు ఈరోజు మార్కెట్లో, 44 lakhs rupees.
మా ఓయ్.
అంటే అల్కే సింగ్ అనే పేషెంట్ ఉన్నాడు, ఒక పెద్ద హాస్పిటల్, ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లోనే కాదు ఇంకా దేశంలోనే పెద్ద హాస్పిటల్ అని చెప్పొచ్చు.
So called.
Only gastro hospital అది.
Okay.
Okay, 44 lakhs డోనర్ని అరేంజ్ చేస్తాం, ఒక 10 లక్షలు 54 లక్షల రూపాయలు ఇవ్వండి మేము చేసి పెడతామంటే వాళ్ళు అక్కడక్కడ తిరిగి నా దగ్గరికి వచ్చారు. ఇప్పుడు he is happy now, cure now.
Is cure now.
అతను ఒక లివర్ ఫెయిల్యూర్ ఒకటే కాదు, రీనల్ ఫెయిల్యూర్, kidney failure కూడా.
Wonder.
అయితే తనలో జరిగిన మిస్టేక్ అంటే వాళ్ళు రిపోర్ట్స్ సరిగా అనాలిసిస్ చేయలేకపోయారు. నేను దాన్ని పట్టుకున్నా, కీ పాయింట్ ఎక్కడ ఉందని పట్టుకొని ట్రీట్ చేసిన. He is happy, he is safe.